ఏదో కంపెనీలో ఉన్నాడు అంతే.
ఆ!
చిన్నోడు డిగ్రీ ఇది సెకండ్ ఇయర్ చదివాడు.
ఆ!
ఆడు కూడా మనకి ఎక్కడికి వెళ్ళిపోతే అవుతుందమ్మా అనేసి ఇక్కడ హైదరాబాద్ వెళ్ళిపోయాడు.
మీ ఆయన కళ్ళు గీత్తండా ఇప్పుడు?
అలాగే ఒక రోజు గీస్తాడు, పది రోజులకి మళ్ళీ ఆ తాగి పడిపోతాడు. ఇదే వృత్తి.
హ్మ్.
మరి ఆ పిల్లలు ఈ ఇది చేయడం నచ్చలేదు.
ఆ! ఎన్ని నెలలు వత్తది కళ్ళు?
ఏది నాలుగు నెలలు ఐదు నెలలు పూర్తిగా వస్తుంది. ఆ కడాపిడ కడాపిడ ఏ కొల్లు వ్యాపారం జరగదు.
బాగా వ్యాపారం జరుగుతదా కళ్ళు వ్యాపారం? ఆ!
ఇగ బ్యాంకు షాపులో సెలవు అయితే నాలుగు రోజులు మూడు రోజులు అప్పుడు వ్యాపారం జరుగుతుంది.
హ్మ్.
అక్కడి నుండి ఎవడు వస్తారా ఊళ్ళు వస్తారని చూసుకుని ఉండడం.
ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఏం కావాలంటానవయితే నువ్వైతే? నీకేం కావాలి? ఎలాగుంటే బతుకుతావు నువ్వు? కళ్ళు వ్యాపారం లేదంటావు నువ్వు?
నాకు తెలియదు నాయన.
ఆ?
మామ ఇక బండలు అమ్ముకుంటాను,
ఆ! బండాలా?
సీజన్లో మళ్ళీ ఏం చేస్తావు?
ఎంత బిజినెస్?
నెత్తి బండాలు అమ్ముకుంటాం.
ఆ?
సీజన్లో కళ్ళు తోస్తావా? కళ్ళు
ఆ కళ్ళు గీస్తాము, కళ్ళు గీస్తాము,
అదే నేను సీజన్లో కళ్ళు అమ్ముతారు, సీజన్లో పళ్ళు.
అమ్ముతాము.
వ్యా బొండాల వ్యాపారం ఎలాగుందయితే?
ఏ బండలు ఎప్పుడు నెల రోజులు బాగాలేదు బాబు, అంత ముందు బాగుండేది.
ఆ! హ్మ్.
ఎంతమంది పిల్లలు మీకు?
ముగ్గురు, ఒక పాప ఇద్దరు బాబు.
హ్మ్. మీ యాతలందరికి ఏం చేస్తే బావుంటదయితే?
నాకు తెలియదు నాయన.
ఏతాలు అందరికీ ఏతాలు ఇస్తాము.
ఆ ఎవరో అడిగిన వాళ్ళు అడిగితే చెప్తారు కష్టాలు సుఖాలు. నాకు
హ్మ్. అసలే లేదా?
వెళ్ళిపోయి మామ
యా ఇప్పుడు ఉ ఇప్పుడైతే కళ్ళు వ్యాపారం బాగా చేయట్లేదా మీ ఊరోళ్ళు?
ఏం ఇంక రాలేదు కళ్ళు.
ఆ! డిసెంబర్ నుంచి వత్తది కదా!
వస్తుంది కానీ ఏడు వర్షాలు లేక రాలేదు కళ్ళు.
ఆ!
అదో నాలుగు నోటలు కళ్ళు తెచ్చాడు.
నాలుగు నూటల కల్లా?
సాయంకాలం నాలుగు తెచ్చాడు.
ఆ! ఇంకా మగ సెట్లొచ్చాయి ఇప్పుడు.
ఇంక ఇప్పుడు వస్తాను చెట్లు.
ఆ! ఆ ఆడ సెట్లే వస్తే అప్పుడు బాగొత్తది కళ్ళు.
కళ్ళు వస్తుంది మూడో నెల బాగా వస్తుంది కళ్ళు.
మూడో నెలలో బాగొత్తది. మంచి వ్యాపారం జరుగుతదా? రోజుకు వెయ్యి రూపాయలు అమ్ముతారా?
మంచి వ్యాపారం అయితే రోజు ఎనిమిది వందలు ఇలా పరువులు అరువులు తాగేస్తారు.
ఆ! ఈ కళ్ళు వ్యా ఈ కళ్ళు వ్యాపారం పోతే ఇంక ఇంకా మీ జీవితాలకేటి నా
మరేట్లేదు, ఇప్పుడు నెలకు పదివేల రూపాయలు ఇచ్చేసినా బాగున్నాయి.
నెలకో పదివేలా?
బతుకుతాం పిల్లలు మేమును.
నెలకు పదివేలు ఇస్తే
హ్మ్. హ్మ్.
పర్లేదు చాలు. మరి అది
ఏం పని చేస్తావు అనేసి?
మరి బతితే మరి మీరు ఏం చేస్తారు? ఇంట్లోనే ఉండిపోతారా?
ఇంట్లో నుండిపోవండి. వాళ్ళు ఏదో దేని గురి నుండి ఏదో చెప్పారనుకో చేస్తాం.
హ్మ్.
అంటే పదివేల రూపాయలు వచ్చే పని చూపించమంటావు,
ఏ పని చేయమని
హ్మ్.
అది తనకు ఆలోచన.
అదే.
చాలు.
మరి పదివేలు మేము నీకు ఇచ్చేస్తే నువ్వేం చేస్తావు మరి తర్వాత నీకు తెలియదు కదా.
కాదు, ఈ వ్యాపారం చేత్త
మరి ఏదో పని చెప్తారు మీరే.
నెల నెలకి ఇస్తే
ఏ చెట్లు నరకడమో, ఏ పుట్టలు నరకడమో, లేకపోతే ఏదో చేసుకుని బతకండి అనేసి. అందరికి ఉపాయం ఉండాలి కదా, మనం చేసే ఉపాయం అందరికి ఉండాలి కదా.
హ్మ్.
ఎక్కడ
ఇప్పుడు మనకి ఇచ్చి అంత రేటు
చంద్రబాబు నాయుడు అప్పుడు మీకు లోన్‌లిచ్చాడట?
ఇచ్చాడు, ఇచ్చాడు.
ఆ!
తప్పు ఎందుకు అలా మాట
ఆ లోన్‌లు సరింగా కట్టారా? హ్మ్.
కట్టలేదు. ఓ సైకిల్ పదివేలు ఇచ్చాడు.
ఆ! ఆ! పదివేలు ఇచ్చారు.
ఇచ్చాడు, తప్పు
ఆ! ఈ ప్రభుత్వం ఇవ్వలేదా మీకు?
ఇవ్వలేదు.
ఆ!
ఆ! ఆ!
నీకు నలభై ఐదు వేలు రాలేదా?
మరి రాలేదు.
ఆ!
మా కారులోనే తక్కువ ఉందట నాకు.
ఆ!
ఆ, నాకు రాలేదు. మా మరదలకి వస్తుంది మళ్ళీ ఫ్యాన్ అవి ఆ డబ్బులు.
ఆ! ఆ!
నలభై నలభై ఐదు వేలు ఏంటి?
మా ఇంట్లో ఏవి పెన్షన్ మా ఆయన.
మీ ఆయనకి పెన్షన్ రావట్లేదా?
ఆ, ఆ.
ఇంకా వయసు ఇంకా ఉందా?
ఆ, ఉన్నదంత నలభై ఐదు సంవత్సరాలు ఉంది అయ్యిందట.
యాభై సంవత్సరాలు
ఆ,
చంద్రబాబు ఉన్నప్పుడు మీకు పదివేలు వచ్చింది.
సరే వచ్చాయి సైకిల్ పదివేలు ఇచ్చాడు.
ఆ! ఆహా!
అంతే.
అబ్బో! అప్పుడు కులవృత్తి వాళ్ళకి స్కీమ్ పెచ్చ పెట్టడం ద్వారా వచ్చింది.
ఆ, ఇచ్చాడు. అంత తప్పు ఎందుకు అబద్ధం. మరి jagan ఏమో ఆ యాతడు
హ్మ్. అయితే చంద్రబాబు నాయుడుకి వేస్తావా? జగనన్నకి వేస్తావా Vote?
జగనన్నకే వేస్తాం.
ఎందుకు?
వేస్తాం మరి. అందరికీ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చాడు. అంత మాకు ఇవ్వలేదు.
నీకిచ్చాడా? ఆ!
మాకు ఏది అసలు వాళ్ళు రాలేదు.
నీకేం
కాకపోతే మా పిల్లలకి డిగ్రీ చదివిన వారికే నెలకి ఇరవై వేలని వేసాడు కాదు అన్నది.
ఆ!
అది ఒక్కటే మాకు వచ్చేది.
ఆ!
మరి ఈ సంవత్సరం డిగ్రీ పూర్తి అయిపోయింది, మరి రాలేదు.
అయితే జగనన్నకే వేస్తావు అయితే Vote. ఫ్యానే. హ్మ్.
ఉం.
మీ ఊరోళ్ళందరూ ఫ్యానేనా?
ఆ, మా ఊర్లో అందరూ ఇదే ఈ బోడసంపేట.
ఏ ఊరు మీది? ఆహాహా!
వాళ్ళు నాకు ఇందిరమ్మ కాలనీ ఇచ్చాడు జగనన్న ఇచ్చాడు.
ఆ! ఏం పేరు నీ పేరు?
రాములమ్మ ఏడు ఏడు చేస్తారు నన్ను.
ఆ!